ఇప్పుడు పక్కన మీరు మామూలుగా వేసే వరిచేలు అక్కడ మా ఎన్ని బస్తాలు కెమికల్స్ వాడతారండి?
వాళ్ళు ఆరు ఏడు బస్తాల దాకా పడతారు సార్. ఆరు ఏడు బస్తాలు పడతారు.
ఆరేడు బస్తాలు వాడతారు. ఏ అంటే మనమే
ఏ వాడినా ఇప్పుడు వాళ్ళు వాడేదానికన్నా మనది మాకు బాగా అనిపించింది. కెమికల్ వాడేదానికన్నా మాదే బాగుంటుంది.
అంటే తేడా ఏంటంటే అవి కొంచెం నల్లగా కనపడుతుంటాయి.
నల్లగా కనపడతాయండి. మనదేమన్నా మనది ఎప్పుడు అదే రకంలో ఉంటుంది. ఇప్పుడు మన చేను ఇప్పుడు గోల్డ్ కలర్లో ఉంది సార్ ఇది మనది, వాళ్ళది అప్పుడు వచ్చేసరికి ఈ కలర్ రా సార్, గోల్డ్ కలర్లో ఒకే లెవెల్లో ఉంటుంది.
అవును. ఇప్పుడు మీకు ఇలా కనుక ఉంటే ఎన్ని బస్తాలు పండుతుంది అనుకుంటున్నారు ఎకరానికి?
ఎకరానికి మేము నలభై కావాలనుకుంటున్నాం సార్ ఈ సంవత్సరం.
పోయినేడు ఎంత అయిందండి?
అది సెవెంటీ ఫోర్ బస్తాలు అయినాయండి రెండు ఎకరాల మీద.
రెండు ఎకరాల మీద.
అంతకుముందు కూడా సెవెంటీ అయిన తర్వాత సెవెంటీ ఫోర్ అని
చాలా చోట్ల అసలు ఎరువులు వేయకుండా ఎలా పండుతుంది అనేది ఎక్కువ మంది రైతులకు ఉంటుంది.
ఉంటుంది. కానీ మేము బాగానే
అదే మనకి చూసాక కూడా రాదు. అది నాకు కొంచెం అంటే ఇంకా మైండ్ సెట్ అలాగుందనమాట.
ఇదేమన్నా కంటిన్యూ ఉంటా ఉంటుంది. గ్రోత్ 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 ఫిట్ అనేది బాగా పనిచేసింది.
అదే అదే. అందరికీ నమస్కారం. ఇవాళ మనం ప్రసాద్ గారి పొలం ఇది, రెండు ఎకరాలు. ఆయన నాలుగు సంవత్సరాల నుంచి మన ప్రోడక్ట్ వాడుతూ ఉన్నారు. ఆయన వైజాగ్లో ఉన్నారంట. శ్రీనివాసరావు గారు ఇక్కడ చూస్తుంటారు. ఈయనేమో దీనికి సుబ్బరాజు దీనికి మందు చూడటము, ఏది చేయటం కూడా.
సుబ్బరాజు గారు మందులు వేయటం, కలుపు మొత్తం
ఇక్కడ వీళ్ళు ఇప్పటిదాకా ఒక్క గ్రామ్ కూడా వాడలేదని అంటున్నారు.
వాటర్.
ఆ మాటలు శ్రీనివాసరావు గారిని అడుగుదాం. మీరే చెప్పండి శ్రీనివాసరావు గారు, మీరు ఎలా వాడారు ఏమిటని.
చెప్పండి సార్. నాటేసినాక నలభై ఐదు రోజులకి గ్రోత్ వాడామండి, ఇసుకలో కలిపి చల్లాము. తర్వాత మళ్ళీ ఒక ఇరవై రోజుల తర్వాత మళ్ళీ గ్రోత్ స్ప్రే చేసాం సార్. మళ్ళీ ఇరవై రోజుల తర్వాత గ్రోత్ ఇసుకలో చల్లేసాం సార్.
అదే
ఇక దానికి మనం ఏమి వేయలే, పొటాష్ కానీ అసలు ఏమి వాడలా. ఇక అది సార్ ఈ సంవత్సరం వచ్చింది ఖర్చు.
ఎంత అయింది ఖర్చు మీకు?
గ్రోత్ వచ్చి లీటర్ ఆరు వందలు సార్, ఎకరానికి ఐదు లీటర్లు వాడాము, మూడు వేలు అయింది సార్. ఇక మామూలుగా డీకంపోజ్ ఒకసారి కొట్టాం సార్, దానికి నూట యాభై రూపాయల దాకా ఖర్చు అయింది. అది ఇక మేమేంటంటే ఇక మా ముందు కొట్టుకుంటాం మేము, ఈ పంపుతోనే కొట్టుకుంటాం, ఛార్జింగ్ పంపుతోనే వాడేసాం సార్. ఇక అది సార్. కలుపు అంటే మామూలుగా ఒక ఐదు ఆరుగురు కాడికి తిరిగేసాం సార్. ఇక ముందు అప్పుడు దమ్ములు వేయలేకపోయాం, అందువలన చేసాం.
అదే అది కూడా అంటే కలుపు మందులో కూడా కలుపు తీసేశాక మనది ఆటోమేటిక్ అది కూడా బలానికి మారుతుంది.
లేదా కలుపు కలుపు మందు కూడా వేసినా అది కూడా వేసేవాళ్ళం.
కానీ ఎప్పుడు మీకు రాను రాను మీకు కలుపు కూడా తగ్గుతూ తగ్గుతుందని అనుకుంటున్నానండి.
తగ్గింది సార్.
కొంచెం ఈసారి నోటీస్ చేయండి.
ఈసారి చేస్తాం సార్, మేము కంటిన్యూ చేస్తూ ఉంటాం కదా, ఈసారి కూడా నోటీసు తీసుకోండి.
ఇప్పుడు ఐదుగురికి కూలీ ఇక్కడ ఎంత
అంటే కూలి వచ్చి ఐదు వందలు ఉంది సార్ ఇక్కడ, రెండు వేల ఐదు వందలు.
అంటే రెండు వేల ఐదు వందలు. అంటే కూలి కూడా లెక్కేసుకుందాం.
కూలి కూడా లెక్కేసుకోవాలి కదా.
అంటే మూడు వేల నూట యాభై, మూడు వేలేమో గ్రోత్ ఫిట్, నూట యాభై డీకంపోజరు, ఐదు ఐదులు రెండు వేల ఐదు వందలు మన కలుపు కూలి.
అంతే సార్.
అంటే ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలకి మీకు
నాటు వేసిన తర్వాత
నాటు దున్నకాలు కోతలు కాకుండా మనకు బలానికి పురుగు మందుకి అయింది అంతే కదా.
అవి అవి వస్తాయి సార్. ఈ నాటు దమ్ము అంటే అది అలాగే సార్. ఇక అది ఇక మనం దమ్ము కూడా చేపించుకునే దాన్ని బట్టి మూడు గంటలు దొక్కే వాళ్ళు ఉంటారు.
అంతే ఇక అవన్నీ
మనం నీటు బట్టి పంతాన్ని బట్టి ఉంటుంది.
అదే
నాటు అయితే వచ్చి ఐదు వేలు ఎటు తిరిగి ఎక్కడ పెట్టినా ఐదు వేలు నడుస్తుంది సార్.
అదే ఇంకా ఆ ఖర్చులు అవన్నీ ఒకటే కదా మనం.
అది నాటు అది.
అంటే ఇప్పుడు పక్కన మీరు మామూలుగా వేసే వరిచేలు అక్కడ మా ఎన్ని బస్తాలు కెమికల్స్ వాడతారండి?
వాళ్ళు ఆరు ఏడు బస్తాల దాకా పడతారు సార్, ఆరు ఏడు బస్తాలు పడతారు.
ఆరేడు బస్తాలు వాడతారు. ఏ అంటే మనమే
ఏవైనా ఇప్పుడు వాళ్ళు వాడేదానికన్నా మనది మాకు బాగా అనిపించింది, కెమికల్ వాడేదానికన్నా మాదే బాగుంటుంది.
అంటే తేడా ఏంటంటే అవి కొంచెం నల్లగా కనపడుతుంటాయి.
నల్లగా కనపడతాయండి. మనదేమన్నా మనది ఎప్పుడు అదే రకంలో ఉంటుంది. ఇప్పుడు మన చేను ఇప్పుడు గోల్డ్ కలర్లో ఉంది సార్, ఇది మనది. వాళ్ళది అప్పుడు వచ్చేసరికి ఈ కలర్ రా సార్, గోల్డ్ కలర్లో ఒకే లెవెల్లో ఉంటుంది.
అవును
అదేంటంటే ఒక్కసారిగా అది ఇదైపోద్ది అది సార్.
అదే అంటే మనకి రైతులకి నలుపు వస్తే బాగా బలంగా వచ్చినట్టు అని ఒక అభిప్రాయంలోకి వెళ్ళిపోయారు.
బలంగా ఉంటుంది. అది అభిప్రాయంలోకి వెళ్తారు అది సార్.
అది ఇప్పుడు మీకు ఇలా కనుక ఉంటే ఎన్ని బస్తాలు పండుతుంది అనుకుంటున్నారు ఎకరానికి?
ఎకరానికి మేము నలభై కావాలనుకుంటున్నాం సార్ ఈ సంవత్సరం.
పోయినేడు ఎంత అయిందండి?
అది సెవెంటీ ఫోర్ బస్తాలు అయినాయండి రెండు ఎకరాల మీద.
రెండు ఎకరాల మీద.
అంతకుముందు కూడా సెవెంటీ అయిన తర్వాత సెవెంటీ ఫోర్ అయినాయి. ఈ సంవత్సరం ఇంకా బాగుందని అనుకుంటున్నాం మేమైతే ఈ సంవత్సరం.
అంటే ఎకరానికి పోయినే అంటే ముప్పై ఐదుతో మొదలైంది, అంటే రెండు డెబ్బై అన్నారు, డెబ్బై నాలుగు అంటే ముప్పై ఏడు, ఇప్పుడేమో నలభై బస్తాలు అవుతుంది అనుకుంటున్నాను.
నలభై వస్తుంది అనుకుంటున్నాం సార్.
ఎవరు పక్కన వాళ్ళు ఎవరు రావట్లేదా శ్రీనివాసరావు గారు?
వస్తారు సార్, వస్తారు, చూస్తారు, కొంతమంది వెళ్తారు, బాగుంది అంటారు.
అంటారు. అంటే నాలుగేళ్ళ నుంచి అంటే ఇది ఎక్కడైనా జనరల్గా ఏంటంటే చాలా చోట్ల అసలు ఎరువులు వేయకుండా ఎలా పండుతుంది అనేది ఎక్కువ మంది రైతులకు ఉంటుంది.
ఉంటుంది కానీ మేము బాగానే
అదే మనకి చూసాక కూడా రాదు. అది నాకు కొంచెం అంటే ఇంకా మైండ్ సెట్ అలాగుందనమాట. ఎరువులు వేయాలి ఏదో ఈయనకి ఇలాగొచ్చింది కానీ.
అదే వాళ్ళు ఏంటంటే అండి ఇక్కడ వాళ్ళు ఎరువేసి కాకుండా పొలం నాలుగు రోజులు కమ్ముకుంటుంది, నల్లగా కనపడేది ఆ నాలుగు రోజులు అని ఆలోచనలో ఉంటారు. ఇదేమైనా కంటిన్యూ ఉంటా ఉంటుంది. గ్రోత్ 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 ఫిట్ అనేది బాగా పనిచేసి
అదే అదే మీరు ఇంకోటి ఏంటంటే మన గింజ కూడా రంగు తేడాగా కనపడుతుంది కదండి.
వస్తుంది. కలర్ చే చేను కలర్
ఏ బాయ్ చూసావా రంగు, మన గింజ రంగు కొంచెం అట్లా గోధుమ రంగులో వస్తుంది.
గోధుమ
తర్వాత బరువు పెరుగుతుందండి. మీరు నోటీస్ చేశారో లేదో పోయిన ఈసారి మీరు చేస్తే మన కాటా బాస్ చేస్తాం కదా, అందులో ఎంత వచ్చింది ఎంత గ్యాప్ ఉందనేది కూడా చూడండి, కొంచెం మాకు చెప్పండి అది.
అంటే చూడలేదు సార్, బరువు చూడలేదు కానీ చూస్తాం, చెబుతాం సార్. సార్
అంటే ఇది మనకు చాలా చోట్ల మన గింజ బరువు కూడా పెరగటం అనేది ఉందన్నమాట. మీకు ఈ ఏరియాలో ఏమన్నా ఎలుకలు ఉంటాయా అండి?
ఉంటా ఉంటే సార్ ఆడొకటాడు ఎప్పుడన్నా.
మన దాంట్లో ఉన్నాయా?
మన దాంట్లో లేవు సార్.
లేవు. అంటే ఈ మందు వేసినప్పుడు ఎలుకలు రావట్లేదు.
అది అది ప్రసాద్ సార్ ప్రసాద్ సారు బాగా ఇంట్రెస్ట్.
అంటే ప్రసాద్ గారు రెగ్యులర్గా.
ఏదుండా అసలు గట్లు గన్యాలు కోయటం కానీ ఏది ఉండా కానీ పర్ఫెక్ట్గా సారు ఎక్కడ ఏ పని ఉండా దీని మీద అనేది రోజుకు ఒకసారి మాట్లాడతారు. అది అది సార్.
సంతోషం అండి.
సారు విత్తనాలు కూడా సారే చేస్తారు మొత్తం. ఎక్కడ సా ఎక్కడ ఉండా సార్ ఇచ్చుకోస్తారు ఏది కావాలంటే టయానికి. అది అది సార్.
చాలా సంతోషం అండి. చాలా మళ్ళీ ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్తాం.
సరే సార్, రైట్.